లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనాన్ని చూసుకుందాం. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిన్ను ఎన్నడూ ఆయన విడిచిపెట్టడు, నిన్ను ఎన్నడూ ఆయన ఎడబాయడు, నీకు సహాయం చేయకుండా ఆయన వెనుకు తిరగడు కదండి. మరొక ట్రాన్స్లేషన్ ఏముంటుందంటే, నీ కష్టకాలంలో ఆయన నిన్ను విడిచిపెట్టాడు, నీకు ఏదన్నా సహాయం చేయకుండా ఆయన నిన్ను విడిచిపెట్టాడు అన్న మాటలు కూడా అర్థం వస్తా ఉంది ఇంగ్లీష్లో. కాబట్టి మరి ఈరోజు నువ్వు ఈ మాటలు వింటున్న నీతో మరి ప్రభు ఈ వాగ్దానం ద్వారా ఇచ్చేది ఏంటంటే, మరి ఆయన నిన్ను విడువడు. నీ కష్టకాలంలో, నీ శ్రమ దినంలో, నీ దుఃఖ సమయంలో ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఏ బాధల్లో ఉన్నావో, ఏ కష్టంలో ఉన్నావో, చెప్పుకోలేని సమస్యలేమో కదండి. ఈ వచనం పూర్తిగా దాన్ని చదివినట్లయితే, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి ఉండుడి, కలిగి ఉండుడి. నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడు కూడా ఎడబాయను కదండి. ధనాపేక్ష వద్దు, నీకు కలిగిన వాటితో తృప్తిగా ఉండు. నీకు ఇంకేమైనా అవసరతలు ఉంటే ప్రభు ఇస్తాడు, ఆయన సహాయం చేస్తాడు, ఆయన నిన్ను ఎన్నడు కూడా విడువడు. డబ్బులు లేవు బ్రదర్, అప్పులైపోయినాయి, కష్టాల్లో ఉన్నాను, ఈ రోగం తట్టుకోలేకపోతున్నాను, బాగా నొప్పి బాధ కదండి, నాలో ఉన్న ఇబ్బందులు కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మెంటల్ టెన్షన్లు ఉన్నాయి బ్రదర్, జీవితంలో మరి నేను ఎట్లా గట్టినైతానో నాకే అర్థం అవ్వడం లేదు బ్రదర్ కదండి, చాలా శ్రమల గుండా నేను వెళ్తున్నాను, ప్రభుకు నేను ప్రార్థన చేస్తున్నాను, మరి ప్రభు నా ప్రార్థన వింటున్నాడా, ఆయన నన్ను గుర్తు పెట్టుకున్నాడా? ఎస్, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు, తగిన సమయంలో నీకు సహాయం చేస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, నీకు కావలసిన ఆ ధన సహాయము ప్రభు చేయగలడు. హల్లెలూయా. నిన్ను అభివృద్ధి పరచగలడు, నిన్ను ఆయన విడువడు. నీతో చెప్పిన ఈ సంగతులను నెరవేర్చు వరకు నేను నిన్ను విడువను అని యాకోబుతో చెప్పిన దేవుడు ఈ వాగ్దానం ద్వారా నీతో మీ అందరితో చెప్పేది, దేవుడు నిన్ను ఎన్నడూ కూడా విడువడు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన నిన్ను విడువడు అని మరొక ట్రాన్స్లేషన్లో మనం చూస్తున్నాం. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, ఆమేన్, ఎలాంటి సిచ్యువేషన్లో నువ్వు ఉన్నా సరే ప్రభువు నిన్ను విడువడు, నిన్ను అభివృద్ధి పొందిస్తాడు, నీ జీవితంలో ఆయన మేలు చేస్తాడు. ఆమేన్. నువ్వు విశ్వసించాలి, ప్రార్థన చేయాలి, ప్రభా పట్టుదలతో అడగాలి, ప్రభా నువ్వు నన్ను విడువనన్నావు కదా, మరి శ్రమలు నాకు ఇబ్బంది అవుతుంది, నాకు సహాయం చేయని నువ్వు పట్టుదలతో ప్రార్థన చేయి. ఆయన నీ శ్రమలన్నిటిలో నుండి త్వరలోనే బయటికి తీసుకొని వస్తాడు. ఆమేన్.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారిని విడిచిపెట్టొద్దు ప్రభువా, వారిని ఎడబాయొద్దు తండ్రి. మా కష్టకాలంలో మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి. మా ప్రార్థనలు మీరు అంగీకరించి తగిన సమయంలో మాకు సహాయం చేయండి నా తండ్రి. ఈ శ్రమలన్నింటిలో నుంచి మమ్మల్ని బయటికి తీసుకురండి తండ్రి. మా అందరినీ దీవించండి. వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మంచి ఆరోగ్యము, బ్లెస్సింగ్స్, దీవెనలు వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801822777. God bless you.